హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు వీడియో వచ్చేసరికి బెనారసి కతాన్ సారీస్ అండి. పైతానీ స్టైల్ బార్డర్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ బాగుంటాయండి. Weave defects ninety nine percent మనకి మిస్టేక్స్ అయితే లేవండి ఏ శారీలో కూడా. ఎక్కడైనా ఏదైనా చిన్న వీవ్ డిఫెక్ట్ పోగులాగినట్లుగా కానీ అలా ఏదైనా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఈరోజు మనకి వీడియోలో కొంచెం ఇది లెంతీ వీడియోనేనండి. ఓవరాల్గా శారీస్ ఉన్నవన్నీ కూడా ఒకటే వీడియోలో ఇస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్ మనకి బడ్జెట్ రేంజ్లో శారీస్ వస్తాయి. మనకి ఈరోజు ఎపిసోడ్కి గివ్ అవే కూడా రన్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే గివ్ అవే ఏంటంటే మనకి ఈ వీడియోలో ఎన్ని శారీస్ పెడుతున్నాము అనేది మీరు ఖచ్చితంగా కౌంట్ చేసి శారీస్ నెంబరు లైక్ చేసి మీ లైక్ నెంబర్తో కమెంట్ ఉండేట్లుగా చూడండి. మనకి two days maximum two days తర్వాత మనకి గివ్ అవే అయితే నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. శారీకి వచ్చేసరికి మనకి సేమ్ వీటిల్లోదే ఒక శారీ గివ్ అవే ఇస్తానండి, లాస్ట్ చూపిస్తాను శారీ కూడా, గివ్ అవే శారీ కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. శారీస్ కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మనం ఎన్ని శారీస్ చూపించాము అనేది, అలాగే లైక్ చేసి మీ లైక్ నెంబర్తో కమెంట్ ఉండాలి. ఒక మంచి శారీని విన్ అయ్యే ఆపర్చునిటీ అయితే ఉంటుంది. శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ నుంచి మనకి గివ్ అవేస్ అయితే ట్రై చేద్దాము. ఇది పళ్ళు వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ప్రజెంట్ మనకి మార్కెట్ వాల్యూ టూ ఫైవ్ ఆ రేంజ్లో సేల్ అవుతున్నటువంటి శారీస్ అండి. ప్యూర్ బనారసి కథాన్స్ వస్తాయి, వీవింగ్ కాన్సెప్టెడ్ శారీస్. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. రిమైనింగ్ శారీ, శారీలో బ్లౌజ్ లేదు. బ్లౌజ్ లేని చీరలు ఓవరాల్గా వీడియోలో ఒక నాలుగు నుంచి ఐదు చీరలు ఉన్నాయి. బ్లౌజ్ ఏ శారీకి లేదు అనేది ఖచ్చితంగా మెన్షన్ చేస్తాము. ఇవన్నీ చెకింగ్ చేసిన తర్వాతే శారీస్ వీడియో పెట్టడం జరుగుతుంది. డ్యామేజ్లుగా అయితే లేవు, చిరుగులుగా చీర మనకి అలా ఉండదండి. ఏదన్నా చిన్నగా పోగులాగినట్లు ఎక్కడైనా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. మనకి ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా ఈ విధంగా ఉంటుందండి. ప్యూర్ బనారసి కథాన్ ఉంటుంది శారీ వచ్చేసరికి. మనకి డిఫెక్ట్స్లో కూడా triple nine, eight ninety nine ఆ ప్రైజులు సేల్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. శారీ కలర్ కూడా అల్టిమేట్ ఉంటుంది. మీకు ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీకి తగ్గట్లుగా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, శారీ ఇంకా బాగుంటుంది. చీరలో బ్లౌజ్ అయితే లేదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది శారీ వచ్చేసరికి. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి చేయండి అండి. మీకు ఏ శారీ నచ్చిన. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఫ్రీ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగే పంపిస్తాము. నెక్స్ట్ వన్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. మంచి రాయల్ బ్లూ కలర్ తోటి పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్, దగ్గర దగ్గరగా మనకి పళ్ళు కూడా నియర్లీ వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లూ కలర్ తోటి బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. టెంపుల్ స్టైల్ బార్డర్ అండి. శారీ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. మెటీరియల్ సాఫ్ట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ బనారసి కతాన్స్ అండి. క్వాలిటీ కానీ శారీ కానీ బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ మేడం. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి మెటీరియల్. సిక్స్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్.
సిక్స్ నైంటీ నైన్ అండి. ఇట్లా ప్రైస్తో స్క్రీన్ షాట్ అయితే చేయండి అండి మీకే శారీ నచ్చిన. బార్డర్ వచ్చేసరికి మనకి ఇది మునియా బార్డర్ స్టైల్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. శారీలో బ్లౌజ్ లేదు, మీరు ఎనీ కాంట్రాస్ట్ మంచి వర్క్ బ్లౌజ్, మన దగ్గర మగ్గం వర్క్ బ్లౌజులు ఉంటాయి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, అట్లా మీకు నచ్చినటువంటి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. కల్నేత షేడ్లు మేడం, ఒక ఐరన్ నీడెడ్ అండి. ఇవన్నీ కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి డైరెక్ట్ వచ్చినటువంటి శారీస్. లాట్ ఐటమ్స్ సేల్ చేస్తున్నాం మనము. ఎక్కడైనా చిన్న వీవ్ డిఫెక్ట్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి, లేదు శారీ పర్పస్ కాదనుకుంటే మనకి పిల్లలకి లంగా జాకెట్ కోసమైనా కూడా చాలా బాగుంటుందండి శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. బ్లౌజ్ లేదు శారీలో, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. శారీ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మనకి సేమ్ ఇదే విధంగా బార్డర్ ఉంటుంది. ఒక ఐరన్ మేడం, ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇది పళ్ళు పోర్షన్. మనకి రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదే విధంగా వస్తుందండి. చక్కగా లైన్స్ ప్యాటర్న్ తోటి శారీ ఉంటుంది. ఈ శారీలో కూడా మనకి బ్లౌజ్ లేదు. ఎనీ కాంట్రాస్ట్ అండి, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, శారీ ఇంకా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ అండి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా హెవీ పైతానీ అండి. పైతానీ స్టైల్తో పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి బార్డర్ ఇదే విధంగా ఉంటుంది. లైట్ వెయిట్లు మేడం. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా చిన్న వీవింగ్ బుటాతోటి బ్లౌజ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. శారీస్ కోసమైనా లేదు మనకి పిల్లలకి లంగా జాకెట్లు కుట్టిద్దాం అనుకున్నా కూడా ఇద్దరు పిల్లలకి లంగా జాకెట్లు అవుతాయండి. క్వాలిటీ అంత బాగుంటుంది, మెటీరియల్ కూడా బాగుంటుందండి. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, free shipping. Full sari with blouse వస్తుంది. నెక్స్ట్ వన్ కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. పైతానీ స్టైల్తో పళ్ళు అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. ఆల్రెడీ శారీలో బ్లౌజ్ వచ్చిందండి, డబుల్ బ్లౌజెస్ ఉన్నట్లున్నాయి. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. వాషబుల్ ప్రోడక్టే మేడం, మైల్డ్ షాంపూ వాష్ సరిపోతుందండి. ప్యూర్ బనారసీ కథాన్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. గ్రేప్ వైన్లో కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ రన్నింగ్ అండి. శారీలో బ్లౌజ్ ఉంది మేడం, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. అలాగే మనకి చిన్న బుటాతోటి బ్లౌజ్ కూడా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఒక ఐరన్ చేయించుకోవాల్సి ఉంటుందండి, ఖచ్చితంగా ఐరన్ అయితే పడుతుంది శారీస్కి.
ఫైవ్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. మనకి ఇవన్నీ విత్ ఫినిషింగ్లో వస్తే డ్యామేజ్లో కూడా ఎయిట్ నైంటీ నైన్ సేల్ అవుతున్నటువంటి కలెక్షన్ మేడం. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా బాగుంటుందండి, ప్యూర్ మెటీరియల్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాణి పింక్ కలర్ తోటి పళ్ళు పోర్షన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ చక్క చిన్న వీవింగ్ బుట్టాలతోటి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ మేడం. చాలా మంచి ప్రైస్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Five ninety nine sari price. మన రెగ్యులర్గా తీసుకునే షిప్పింగే సెవెంటీ రూపీస్ మేడం, అలాంటిది ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ అవ్వకండి. అలాగే మీరు శారీస్ ఎన్ని పెడుతున్నామో కౌంట్ చేయండి. కౌంట్ కూడా మనకి కమెంట్ సెక్షన్లో పెట్టండి అండి. మంచి శారీ సేమ్ మనకి కథాన్స్లోనే ఒక శారీ గివ్ అవే అయితే ఇద్దాము. ఇది బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజులు ఎందుకులే అనుకుంటే మనకి చక్కగా మన దగ్గర ఏ వర్క్ బ్లౌజ్ ఉన్నా కూడా పేరప్ చేయండి అండి. శారీ ఇంకా గ్రాండ్గా ఉంటుంది. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సేమ్ వైన్లోనే డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి పికాక్స్ కానీ బర్డ్స్ కానీ లేవు. అలా మాకు బర్డ్స్ కానీ పికాక్స్ ఏం వద్దనుకునే వాళ్ళకి ఇది బాగుంటుందండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న వీవింగ్ బుట్టాతోటి బ్లౌజ్ అండి. రిమైనింగ్ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. లైట్ వెయిటెడ్ శారీస్ ఇవన్నీ కూడా మనకి వారణాసి వీవింగ్స్ వస్తాయండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. Ninety nine point nine percent శారీస్లో డ్యామేజెస్ లేవు మేడం. ఎక్కడైనా చిన్నగా పోగులాగినట్లుగా ఏదన్నా వీవ్ డిఫెక్ట్ లాంటిది ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి మనం ఇచ్చేటటువంటి ప్రైస్కి. మనకి బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. కలర్ మాత్రం ఎక్సలెంట్ మేడం. చక్కగా మనకి ఈ విధంగా నెలవంకల డిజైన్ వస్తుందండి. హాఫ్ మూన్ శారీస్ దగ్గర దగ్గరగా మనము హండ్రెడ్ అబోవ్ శారీస్ సేల్ చేసి ఉంటాం. సేమ్ క్వాలిటీలు అండి ఇవన్నీ. తక్షశిల బ్రాండ్ అండి. పైతానీ శారీస్ వస్తాయి. క్వాలిటీ వైజ్గా కానీ శారీ వైజ్గా కానీ చాలా బాగుంటుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఫైవ్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. కొంచెం లెంతీ వీడియో, క్లియర్గా చూడండి. మీరు తీసుకునే శారీ వరకు అయినా డీటెయిల్స్ అయితే వినండి. మీకు ఏ శారీ నచ్చిన ప్రైస్తో స్క్రీన్ షాట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి మేడం. లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ తోటి కమెంట్, అలాగే శారీస్ ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ పర్ఫెక్ట్గా ఉండాలండి. కమెంట్ పికర్ యాప్ ద్వారానే ఇద్దాము. మనకి ఇది పళ్ళు వస్తుందండి. పైతానీ స్టైల్తో పళ్ళు ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న వీవింగ్ బుటాతోటి బ్లౌజ్ అండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. కలర్ వచ్చేసరికి పింక్ మేడం, రెడ్ కాదండి, pink colour sari. Five ninety nine అనేది చాలా బెస్ట్ ప్రైస్ అండి. అందులో మనకి shipping also free. Five ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, మనకి ఇది కూడా నెలవంకల్ డిజైన్ వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి పైతానీ స్టైల్తో పళ్ళు. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్యారెట్ గ్రీన్కి పింక్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వీవింగ్ బుట్టాలతోటి బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుందండి.
కలర్ కాంబినేషన్ మాత్రం excellent madam. Five ninety nine అండి శారీ ప్రైస్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ మనకి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బుటాలతోటి బ్లౌజ్ ఉంటుందండి. రిమైనింగ్ శారీ డబల్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. లైట్ వెయిట్ మేడం. శారీ వచ్చేసరికి లైట్ వెయిట్ అండి. మంచి ఇంగ్లీష్ కలర్ ఉంటుంది శారీ. లక్స్ గ్రీన్ షేడ్ కంటే కూడా ఒక ఇంత కొంచెం వేరియేషన్ అయితే ఉంది. సేమ్ క్యాప్చర్ అవుతుందండి శారీ కలర్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ అండి. కల్నేత షేడెడ్ శారీ. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. రిమైనింగ్ శారీ కల్నేత షేడ్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కై బ్లూలో కూడా ఒక ఇంత డిఫరెంట్ అండి. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. చాలా లైట్ వెయిటెడ్ మేడం. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా చిన్న బుట్టాలతోటి బ్లౌజ్ ఉంటుంది. రిమైనింగ్ శారీ ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది కంఫర్టబుల్గా ఉంటుందండి. లైట్ వెయిటెడ్ శారీసే, అంత హెవీ వెయిట్లు కానీ మనకి నిలబడే విధంగా ఫ్యాబ్రిక్స్ అయితే అలా ఉండవు. క్వాలిటీ వైజ్గా బాగుంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఇదిగోండి, ఇప్పుడు ఇన్ని చీరల్లో ఇక్కడ చిన్నగా కనిపిస్తుందండి. ఇది వీవ్ డిఫెక్ట్. ఇలాంటివి ఏమన్నా చిన్నగా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది madam. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కథాన్లోనే హెవీ పీస్ అండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. కాంట్రాస్ట్ వస్తుందండి. కనకాంబరం పింక్కి మనకి గ్రీన్ కలర్ తోటి బార్డర్, టూ సైడ్స్ సేమ్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుందండి. ఓవరాల్గా శారీ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. సిక్స్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. మంచి కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజులు పేరప్ చేసినా బాగుంటాయండి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. సువర్చల పచ్చ అంటాం కదా, పట్టు చీరల్లో మాత్రమే వస్తాయి మనకి కలర్ వచ్చేసరికి. బార్డర్ కూడా మనకి మిడిల్ బార్డర్ అండి, అంత హెవీ బార్డర్ కాదు, అలా అని చెప్పి మనకి చిన్న బార్డర్ కాదు. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. కల్నేత షేడ్తో బ్లౌజ్ ఉంటుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి sari price. Excellent piece madam. Six ninety నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి. ఇదంతా కూడా కాంతా వర్క్ స్టైల్లో వస్తుందండి. మనకి ఇవి ఇవి కళా కథకళి బొమ్మల్లాగా వీవింగ్ కూడా కంప్లీట్గా వీవింగ్తో ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ బ్లాక్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. రిమైనింగ్ శారీ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ శారీ కానీ బాగుంటుందండి. మంచి designer piece madam. Contrast work blouse pair up చేసుకున్నా కూడా శారీ బాగుంటుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి sari price. Full sari with blouse వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అయితే రన్ అవుతుంది. సిక్స్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది ఫ్యాన్సీ స్టైల్ వచ్చిందండి. మెటీరియల్ చందేరి ఫ్యాబ్రిక్లా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ ఉంటుందండి. రిమైనింగ్ శారీ కలర్ అయితే సేమ్ క్యాప్చర్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి pastel shade, cement colour mix వస్తే శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. వైట్ కాదు, క్రీమ్ వైట్ అయితే కాదండి. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్, పైతానీ స్టైల్తో పళ్ళు ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బోటాస్ తోటి బ్లౌజ్ ఉంటుందండి. రిమైనింగ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి మేడం. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్కి గ్రీన్ అండి. సేమ్ శారీస్ ఇందాక కూడా ఒక చీర వచ్చింది. ఇవి టూ పీసెస్ ఉన్నాయి మేడం. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. Remaining sari six ninety nine అండి శారీ ప్రైస్. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. సిక్స్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి. శారీ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనకి ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. కలర్ మాత్రం చాలా బాగుందండి. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. రిమైనింగ్ శారీ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ ఉంటుందండి. గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది శారీ. వేర్ చేసినా కూడా అవుట్ఫిట్ అనేది చాలా బాగుంటుంది. మనం అపూర్వ పట్టు అని చెప్పి సేల్ చేసాము. ఒక ఇంత మనకి ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఆ విధంగా ఉంటుందండి. మంచి unique sari. Seven ninety nine అండి శారీ ప్రైస్. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి మీకే శారీ నచ్చిన. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అండి. చాలా బాగుంటుంది కలర్ అయితే. డార్క్ గ్రీన్ కలర్ తోటి పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి traditional piece madam. Colour combination అవ్వచ్చు, శారీ అవ్వచ్చు, చాలా బాగుంటుందండి. డ్యామేజెస్ ఉండవండి. Ninety nine point nine percent కూడా శారీస్లో డ్యామేజ్లు లేవు. ఏదన్నా చిన్న వీవ్ డిఫెక్ట్, ఒక పోగు లాగినట్లు అట్లా ఏమన్నా అనిపించవచ్చు కానీ మిస్టేక్స్ అయితే ఉండవు. సిక్స్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. మంచి పింక్ కలర్కి మనకి స్కై బ్లూ షేడ్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి పికాక్స్ ప్యాటర్న్ తోటి శారీ అయితే విధంగా వస్తుంది.
పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, సెల్ఫ్ ఎంబోజ్ ఉంటుంది. కట్టు చెంగు వచ్చేసరికి ప్లెయిన్. రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా ఇదే విధంగా వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. సిక్స్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ రెడ్ మెరూన్ అండి శారీ. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ కూడా మనకి వర్క్ కాన్సెప్ట్ లా వస్తుందండి. ఈ విధంగా వీవింగ్ కాన్సెప్ట్ తోటి బ్లౌజ్ ఉంటుంది. రిమైనింగ్ శారీ ఇవన్నీ కూడా మనకి హెవీ పీసులు మేడం. కలర్స్ కానీ శారీస్ కానీ బాగుంటాయండి. చాలా మంచి ప్రైస్లో శారీస్ అయితే ఉన్నాయి. ఒక ఐరన్ నీడెడ్ అండి. మీకు మనకి పీకో ఫాల్ ఏదైనా అయిపోయిన తర్వాత ఒకసారి ఐరన్ చేయించుకోండి, శారీ బాగుంటుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ మేడం. ప్యారెట్ గ్రీన్లో కూడా మనకి ఒక ఇంత డార్క్ వస్తుందండి శారీలో. ఇది పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. లైన్స్ ప్యాటర్న్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ మ్యాచింగ్ అనుకుంటే స్టిచ్చింగ్ చేయించండి, లేదా మంచి contrast work blouse pair up చేయండి, శారీ ఇంకా బాగుంటుంది. కలర్ అయితే ఎక్సలెంట్ మేడం. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. మనకి స్కై బ్లూ కంటే కూడా ఒక ఇంత డార్క్ వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. Paithani madam, two sides same border. Blouse అండి ఇది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. ఫైవ్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ అండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. కనిపించేదంతా వీవింగే మేడం. బ్యాక్ సైడ్ కూడా మీకు వీవ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిటెడ్. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ప్యాటర్న్ అనేది ఇదే విధంగా రన్ అవుతుంది. పై వైపున కూడా బార్డర్ అనేది ఉంటుందండి. మంచి green colour sari. Six ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. వీవింగ్ మేడం. మనకి ఇది వచ్చేసరికి పట్టు చీరలు మాత్రమే వస్తుందండి. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. వింటేజ్ స్టైల్లో శారీ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి టూ సైడ్స్ కూడా పింక్ కలర్ తోటి బార్డర్ అయితే రన్ అవుతుందండి. ఇది పళ్ళు పోర్షన్. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి, పింక్ కలర్ తోటి బ్లౌజ్. కలనైతే షేడ్లు మేడం. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. లైట్ వెయిటెడ్ శారీసే, అంత హెవీ వెయిట్లు ఉండవు. Festival collection madam with reasonable prices. Six ninety nine అండి శారీ ప్రైస్. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next వచ్చేసరికి మనకి పింక్ అండి. టమాటో పింక్ అంటే కూడా కొంత డార్క్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసరికి పైతానీ స్టైల్లో ఉంటాయి. ఇది పళ్ళు పోర్షను. బ్లౌజ్ లేదు మేడం శారీలో, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. మీరు ఎనీ కాంట్రాస్ట్ మంచి వర్క్ బ్లౌజ్ అయితే పేరప్ చేయొచ్చు, శారీ బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. One last piece madam. Colour మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. గాజువాన్ రంగులో కూడా ఒక ఇంత డార్క్ వస్తుంది. కనిపించే ప్యాటర్న్ అంతా కూడా మనకి కంప్లీట్గా వీవింగే ఉంటుందండి. మంచి హెవీ పీస్. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే విధంగా రన్ అవుతుందండి. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది విత్ వీవింగ్ మేడం. కాంతా స్టైల్లో వస్తుందండి సారీ. సిక్స్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మనం గివ్ అవే అనౌన్స్ చేసాం. సేమ్ సారీ మేడం, ఇవి టూ మనకి టూ పీసెస్ ఉన్నాయి. ఈ సారీ వచ్చేసరికి మనకి గివ్ అవే విన్నర్కి ఇవ్వటం జరుగుతుందండి. ఈరోజు వీడియోలో ఎన్ని సారీస్ పెట్టాము అనేది క్లియర్గా కమెంట్ అయితే పెట్టండి మేడం. లైక్ చేయండి. మీ లైక్ నెంబర్తో పాటుగా శారీస్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా కమెంట్ పెట్టాల్సి ఉంటుంది. మనకి మినిమం టార్గెట్ కూడా లైక్స్ హండ్రెడ్ లైక్స్ అండి. హండ్రెడ్ లైక్స్ వస్తే మనకి ఈ గివ్ అవే శారీ అయితే ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో నుంచి మనకి డైలీ వీడియో నుంచి గివ్ అవేస్ అయితే ఇద్దాము. Thank you అండి. Thank you all.